Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు పూరీ కర్రీ చేసి చూపిస్తానండి. చూసారా, మన పూరి పర్ఫెక్ట్గా పొంగాయండి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాము. ఆనియన్స్ నేను ఆల్రెడీ కట్ చేసి వేసుకున్నానండి. ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అవి కొంచెం వేగిన తర్వాత ఇలా చిటికెడు పసుపు, ఉప్పు టేస్ట్కి సరిపడా వేసుకుందాము. చూసా చక్కగా మగ్గిపోయాయి కదండి. ఇది బాగా రోస్ట్ అయ్యేటట్టు డ్రై రోస్ట్ చేయొద్దండి ఆనియన్స్ని. కొంచెం ఇలా ఉన్నప్పుడే మనము ఒక half table spoon ginger garlic paste వేసుకోవాలండి. అది కూడా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం. మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక 1 మినిట్ వెయిట్ చేసేస్తే అది కూడా ఫ్రై అయిపోతుందండి. చూసారా, చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడా, అంటే స్పైసీకి ఆల్రెడీ గ్రీన్ చిల్లీ వేసాం కదండి, కొంచెము కారం కూడా వేసుకోవాలండి, రెడ్ చిల్లీ పౌడరు. దీన్ని కూడా మిక్స్ చేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. దీనికి మనము శనగపిండితో ప్రిపరేషన్ కదండి. శనగపిండిని ఇట్లా వాటర్లో మిక్స్ చేసేసుకొని దీన్ని ఇప్పుడు ఆ కర్రీలో వేసేసుకోవాలండి. చూసారు, ఇప్పుడు కర్రీలో మొత్తం వాటర్ కలిపేసేసి వేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా మన దగ్గర పొటాటోస్ అలా లేకపోయినప్పుడు దాని గురించి వర్రీ అవ్వాల్సింది ఏం లేదండి. ఇలా శనగపిండి ఉంటే సరిపోతుంది, మెయిన్ ఇంగ్రీడియంట్. దాంతో మనం చక్కగా పూరీ కర్రీ అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. సరే, ఎక్కువ తిక్కుగా ఉంటే గట్టిగా అయిపోతుంది కాబట్టి దానికి కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని ఈ శనగపిండి పచ్చివాసన పోయే వరకు మనం ఉడికించుకోవాలండి కర్రీని. లేదనంటే అంత స్మెల్ వచ్చేస్తుంది కాబట్టి సేపు ఉడికించుకుంటే ఆయిల్ పైకి వచ్చే వరకు. చూసారా, ఆ థిక్నెస్ ఉండాలండి, ఆ కన్సిస్టెన్సీ ఉంటే మనకి పూరీకి బాగుంటుంది అన్నట్టు. ఇంకా గట్టిగా ఉంటే అంత బాగుండదు. సో మనకు కావాల్సినంత వాటర్ వేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాయిల్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం పూరీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. చూసారా, ఆయిల్ పెట్టేసేసుకొని ఆల్రెడీ నేను పూరీలు చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వేసుకొని ఆ గరిటెతో కొంచెం మనం ఇలా టచ్ చేస్తే కనుక దానంతట అదే పూరీ పైకి పొంగిచ్చి వచ్చేస్తుందండి. చూసారా, చక్కగా అది పైకి వచ్చేస్తుంది. మనం ఎప్పుడైనా పూరి ఇలా ప్రతి పూరి పొంగాలి అని అంటే పిండి మిక్స్ చేసే దానిలోనే ఉంటుందండి. చూసారా, చక్కగా పొంగింది కదా. అలా ఒక్కసారి టర్న్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం వేసిన ప్రతి పూరి ఇలా పొంగాలి అని అంటే చెప్పాను కదా, మిక్స్ చేసే దానిలోనే ఉంటుందండి టెక్నిక్ అంతా కూడా. దానిలో ఏం మ్యాజిక్ ఏమి ఉండదు. చూసారా, అన్ని పూరీస్ మనం ఒత్తుకున్నవన్నీ కూడా చేసుకున్న పూరీస్ అన్నీ కూడా ఇలానే కాల్ చేసుకుందాం. నేను చెప్పేదేనండి ప్రతిసారి, నేను కొంచెమే ఆయిల్ వేసుకుని చిన్న బాండి పెట్టుకొని వేసుకుంటాను. చెప్పాను కదా, ఎక్కువ మరిగించిన ఆయిల్ మళ్ళీ మళ్ళీ వాడకూడదన్న ఉద్దేశంతో. చూసారు కదా, నేను కొంచెమే ఉంటుంది ఆయిల్. ఒక్కొక్క పూరి అలా వేసుకుంటే కొంచెం టైం పడుతుంది, దానివల్ల మనకు వచ్చే నష్టమేం లేదు. కానీ వాడిన ఆయిల్ మళ్ళీ మళ్ళీ వాడకూడదండి. అది దయచేసి ఎవరు కూడా అలా చేయకండి. ఏంటంటే కొంచెం పెద్ద బాండి పెట్టుకొని ఎక్కువ ఆయిల్ వేసేసుకుంటే అంటే స్పీడ్గా అవుతుందన్న ఉద్దేశం ఉంటుంది, కానీ దాన్ని రీయూజ్ చేసి మళ్ళీ మళ్ళీ వాడకూడదు, హెల్త్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి వీలైనంత తక్కువ వేసుకొని ఇలా చిన్న బాండి పెట్టుకొని చేసుకోండి. చూసారండి, మనం వేసిన ప్రతి పూరి కూడా ఇలానే పొంగుతుంది చక్కగా.
చూసారు, ఇలా కాలిన తర్వాత కంప్లీట్గా మనం తీసి వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. ఇలా అన్ని పూరీలు కాల్చుకొని మన ప్లేట్లోకి, సర్వింగ్ ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూసారా, చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది కర్రీ. మీరు ఎప్పుడైనా పొటాటోస్ లేనప్పుడు వర్రీ అవ్వాల్సింది ఏం లేదు, ఎక్సలెంట్గా ఉంటుంది కర్రీ. స్పీడ్గా అయిపోతుందండి, వితిన్ సెకండ్స్లో చేసేసుకోవచ్చు మనం. దానికోసం ఏమీ కంగారు పడాల్సిందేం లేదు. చూసారా, మన పూరీ కూడా అన్ని పూరీస్ కూడా ఇలా పొంగాలి అని అంటే కలిపేటప్పుడు కొంచెం అండి వాటర్ మరీ మరీ అంటే ఎక్కువసార్లు వేసుకోకూడదండి. ఒకేసారి వేసుకొని కలుపుకుంటే ఏంటంటే మంచిగా మిక్స్ అయిపోతుంది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ సోక్ అవ్వాలండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel.